సోదరులలో ఇది ఒక వ్యాపార కేంద్రం. మన సోదరులు ఆర్య వైశ్య సోదరులందరూ కూడా ఎక్కువ భాగం ఇక్కడ నివసిస్తా ఉన్నారు. నేను ఆర్య వైశ్య సోదరులందరికీ నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను సవినయంగా. గత ప్రభుత్వంలో వ్యాపార సంస్థల పైన ఎన్నిసార్లు సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ మిగతా ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ రైడ్ చేశాయి, సర్చెస్ చేశాయి. మన 5 సంవత్సరాల కాలంలో ఏ వ్యాపార సంస్థలే మనం తాకలేదు, ఎటువంటి రైడ్స్ చేయలేదు. మనం వ్యాపార సమస్యల్ని మనం ఎంకరేజ్ చేశాం. వ్యాపార సమస్యలకి ఏ సమస్యలున్నా కూడా పరిష్కరించాం. భవిష్యత్తులో కూడా ఆర్య వైశ్య సోదరులందరూ కూడా ఏ వ్యాపారాలు అయితే చేసుకుంటున్నారో వాళ్ళు మన పాలనలోనే చాలా సేఫ్ గా ఉంటారని నేను తెలియజేసుకుంటా ఉన్నా. పార్లమెంటు అభ్యర్థిగా, ఒక రాజ్యసభ సభ్యుడిగా నెల్లూరు లోక్సభ నుంచి పోటీ చేస్తూ మీ ఆదరాభిమానాలను కోరుకుంటూనే ఇక్కడికి వచ్చి సభాముఖంగా నేను ఆర్యవైశ్య సోదరులందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. మీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటాను. మీకు ఏ ఆర్యవైశ్య సోదరులకి ఏ సమస్య వచ్చినా, ఏ వ్యాపార సంస్థకి ఏ సమస్య ఉన్నా కూడా నేను మా అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు ఇద్దరం కూడా పరిష్కరిస్తామని నేను సెలవు తీసుకుంటా ఉన్నా. కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ మధ్య కాలంలో ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లులు ట్రూ అప్ చార్జెస్ అనేది ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో కలెక్ట్ చేయాల్సిన, అధికారంలో ఉన్నప్పుడు కలెక్ట్ చేయాల్సింది ఇప్పుడు వేశారు. అది మాకు భారంగా తయారైంది అన్నటువంటి విషయాన్ని నేను ఈ రోజే APSCL southern development corporation chairman ఎంపీతో మాట్లాడతాను. ఆ ట్రూ అప్ చార్జెస్ ఏదైతే వేస్తున్నారో ఆ విషయాన్ని పునః పరిశీలించమని ముఖ్యమంత్రి గారికి నివేదిస్తాను. ఆ ట్రూ అప్ చార్జెస్ ని ఈ బిల్లులో నుంచి తొలగించేటటువంటి ప్రయత్నం నేను చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే పనిచేసే ప్రభుత్వం. గత కొద్ది కాలంగా, కొన్ని సంవత్సరాలుగా కాంట్రాక్టర్ బిల్లు పెరుగుతున్నాయనంటే నేను ఇక్కడికి వచ్చిన రాగానే అందరు కాంట్రాక్టర్స్ తో మాట్లాడి 26 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ అన్నింటినీ కూడా మనం క్లియర్ చేయించడం జరిగింది. అదేవిధంగా జీజీఎంసీకి సంబంధించినటువంటి పనులు, సంబంధించినటువంటి బిల్స్ పెండింగ్ ఉన్నాయంటే ఆ కాంట్రాక్టర్లకు 31వ తారీఖు లోపల క్లియర్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఏ సమస్య ఉన్నా కూడా నేను పార్లమెంటు అభ్యర్థిగా, నేను అసెంబ్లీని అభ్యర్థిగా మీ ఖలీల్ అహ్మద్ గారు మీకు అండగా ఉంటారు. మీలో ఒకటిగా మేము ఉంటాము. మాకు మీ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వండి. మమ్మల్ని మీరు ఆశీర్వాదం మనసారా ఆశీర్వదించి గెలిపించండి. మీ యొక్క సంక్షేమానికి కానీ, మీ యొక్క ప్రాంత అభివృద్ధి కానీ, మీ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రక్షణ కానీ ప్రతి అంశంలో కూడా మేము ముందుండి మీలో ఒకటిగా మేము సహజీవనం చేస్తామనండి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఎప్పుడూ ఎల్లవేళలా మా యొక్క డోర్స్ మీకోసం తెరిచుంటాయనని మీ సేవలే మా కర్తవ్యంగా భావించి ఆ యొక్క దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, మీకు తోడుగా ఉంటాం, మీకు ఎల్లవేళలా మీకు సహకరిస్తాం. పరిపాలన అన్నటువంటి సుపరిపాలన రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో గతంలో సుపరిపాలన అందించాము. గతంలో కన్నా ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో, గతంలో ఏ అభివృద్ధి పథకాలు అయితే చేశామో, గతంలో ఏ రంగంలో వ్యవసాయ రంగం కానీ, సేవా రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ అన్ని రంగాల్లో ఏదైతే ప్రగతి సాధించామో దానికన్నా మెరుగైనటువంటి ప్రగతి రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో అందిస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను.